హాయ్, హలో, నమస్తే. Welcome to our channel triple A V activity. ఇండియాలో మొట్టమొదటి వరల్డ్ హెరిటేజ్ సైట్గా ప్రసిద్ధిగాంచిన తాజ్ మహల్ జీవితంలో ఒక్కసారైనా తప్పక చూడాల్సిన కట్టడాల్లో అందమైన తాజ్ మహల్ ఒకటి. ఆగ్రాలోని ఈ అపురూపమైన స్మారకాన్ని సందర్శించేందుకు దేశ విదేశాల నుంచి టూరిస్టులు వస్తుంటారు. అయితే దీనిని సందర్శించే ముందు టూరిస్టులు కొన్ని నిజాలు తప్పకుండా తెలుసుకోవాలి. నిజమైన ప్రేమకు చిహ్నంగా, ప్రపంచంలోని ఏడు వింతల్లో ఒకటిగా, భారతదేశంలో టూరిస్టులను విపరీతంగా ఆకర్షించే పర్యాటక కేంద్రంగా తాజ్ మహల్కు ప్రత్యేక గుర్తింపు ఉంది. భారతీయ, ఇస్లామిక్, పర్షియన్ నిర్మాణ శైలిలో రూపుదిద్దుకున్న ఈ కట్టడాన్ని ఇరవై రెండు సంవత్సరాల పాటు కష్టించి నిర్మించారు. దాదాపు ఇరవై వేల మంది కార్మికులు పనిచేశారు. ప్రపంచవ్యాప్తంగా ఎంతో ప్రాముఖ్యత కలిగిన తాజ్ మహల్ వెనక చాలామందికి తెలియని ఆశ్చర్యపరిచే వాస్తవాలు ఉన్నాయి. అవేటో ఈ వీడియోలో చూద్దాం. షాజహాన్ తన మూడవ భార్య ముంతాజ్ మహల్పై ప్రేమకు గుర్తుగా తాజ్ మహల్ను నిర్మించాడనే విషయం అందరికీ తెలిసిందే. ముంతాజ్ మహల్ పేరు మీదే ఈ కట్టడానికి తాజ్ మహల్ అనే పేరు ఏర్పడింది. అయితే ముంతాజ్ మహల్ అసలు పేరు అది కాదు. ఆమె అసలు పేరు అర్జుమంద్ బానో బేగం. ఆమె షాజహాన్ పద్నాలుగవ బిడ్డకు జన్మనిస్తూ తన ప్రాణాలను కోల్పోయింది. శతాబ్దాలు గడిచినా నేటికీ చెక్కు చెదరకుండా ఈ నిర్మాణం నిలిచిందంటే అందులో వినియోగించిన సాంకేతిక నిర్మాణ సామాగ్రి ఎంతో దృఢమైనదని నమ్మక తప్పదు. తాజ్ మహల్ నిర్మాణం కోసం వినియోగించిన సామాగ్రిని ఒక చోట నుంచి మరో చోటకు తరలించేందుకు దాదాపు వెయ్యి ఏనుగులను వినియోగించారు. తాజ్ మహల్ అనగానే కేవలం పాలరాతి నిర్మాణం మాత్రమే ప్రతి ఒక్కరికి గుర్తుకు వస్తుంది. కానీ దానిని నేరుగా సందర్శించి నిశితంగా పరిశీలించిన వారికి ఓ ప్రత్యేకత కనిపిస్తుంది. ఈ నిర్మాణంపై ఉండే వివిధ డిజైన్లు ఇరవై ఎనిమిది రకాల విలువైన రాళ్లతో చెక్కారు. దగ్గరగా వెళ్ళి చూస్తే ఇది మీకు స్పష్టంగా తెలుస్తుంది. రాత్రివేళ వెన్నెల వెలుగులో తాజ్ మహల్ను వీక్షించడం నిజంగా ఒక గొప్ప అనుభవం అని చెప్పవచ్చు. ఎందుకంటే రోజంతా ఒకేలా కనిపించే ఈ నిర్మాణం చంద్రుడి వెలుగుల్లో కొత్త రంగులను అద్దుకుంటుంది. అదేవిధంగా కొన్ని కొన్ని సందర్భాల్లో సూర్యాస్తమ సమయంలో కూడా తాజ్ మహల్ రంగు విభిన్నంగా కనిపిస్తుంది. తాజ్ మహల్ సముదాయంలో తిరుగుతున్నప్పుడు ఈ నిర్మాణంపై ప్రతి చోట ఖురాన్ శ్లోకాలు రాసి కనిపిస్తాయి. తాజ్ మహల్ ముందు భాగంలో ఉండే రెండు మినార్లు కొద్దిగా వాలుగా ఉంటాయి. ఎందుకో తెలుసా? మెయిన్ బిల్డింగ్ ధ్వంసం కాకుండా ఉండేందుకు అలా నిర్మించారు. ఎలాగంటే కొంతకాలానికి స్తంభాలు శిథిలమై పడిపోతే అవి నేరుగా బయటకి పడిపోయేందుకు వీలుగా నిర్మించబడింది. ఏ భాగం కూడా శిథిలం కాకుండా ఉండేందుకే ఈ ప్రత్యేక ఏర్పాటు. ముంతాజ్ మహల్ బుర్హాన్పూర్ అనే నగరంలో ప్రసవ సమయంలో మరణించింది. బుర్హాన్పూర్లోనే తాజ్మహల్ నిర్మాణానికి స్థలంగా మొదటగా ఎంపిక చేశారు. అక్కడ తాజ్ను నిర్మించడానికి షాజహాన్ తపతి నది ఒడ్డున ఒక స్థలాన్ని కూడా ఖరారు చేశాడు.
తాజ్ మహల్ నిర్మాణానికి సరిపడే అంత పా తెల్ల పాలరాయిని సరఫరా చేసేందుకు వీలు పడలేదు. అందుకే తాజ్ మహల్ నిర్మాణ పనులు ప్రారంభించిన తరువాత ముంతాజ్ మహల్ అవశేషాలను ఆగ్రాకు తరలించారు. షాజహాన్ యమునా నది ఒడ్డున తెల్లని పాలరాయితో నల్ల తాజ్ మహల్ని నిర్మించాలనుకున్నాడు. కానీ షాజహాన్ను ఔరంగజేబు ఖైదు చేసినందున ఆ ఆలోచన విరమించుకున్నాడు. తాజ్ ప్రాంగణంలో నల్ల పాలరాయి అవశేషాలు కూడా కనుగొనబడ్డాయి. తాజ్ మహల్ నిర్మాణం గురించి మరో ప్రసిద్ధ కథనం ఏమిటంటే, తాజ్ మహల్ నిర్మాణ పనుల్లో పాల్గొన్న కార్మికులందరి చేతులను షాజహాన్ నరికివేయించాడు. అందువల్లనే షాజహాన్ తప్ప ఈ ప్రపంచంలో మరెవరూ అంతటి అపురూపమైన కట్టడం మరొకటి నిర్మించలేకపోయారనే వాదన ఉంది. బ్రిటిష్ పాలనా కాలంలో భారతదేశ వైస్రాయ్గా పనిచేసిన లార్డ్ కర్జన్కు తాజ్ మహల్ అంటే అమితమైన ఇష్టం. యాదృచ్ఛికంగా తాజ్ మహల్ లోపల అతని పేరుతో ఒక ద్వీపం కూడా ఉంది. ప్రస్తుతం షాజహాన్, ముంతాజ్ మహల్ సమాధులపై వేలాడుతున్న కంచు దీపం కేవలం రెండు సంవత్సరాల వ్యవధిలో తయారు చేయించి పెట్టబడింది. అంతేకాకుండా దీపం పెట్టించి అక్కడ పంతొమ్మిది వందల ఆరులో ముంతాజ్ మహల్ సమాధికి లార్డ్ కర్జన్ వైస్రాయ్ సమర్పించినది అని ఒక శాసనం కూడా వేయించాడు. రెండో ప్రపంచ యుద్ధ కాలంలో archaeological survey of India Taj మహల్ను భారీ పంజరంతో దాచిపెట్టింది. బాంబులు వేసే వారిని తప్పుదారి పట్టించేందుకు పెద్ద ఎత్తున ఆయుధాలు నిల్వ చేసిన స్థావరంగా కనిపించేటట్లు చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి భారత్ పాకిస్తాన్ యుద్ధ సమయంలో కూడా ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా తాజ్ మహల్ను ఆకుపచ్చ గడ్డితో కప్పిపెట్టి రక్షించింది. తాజ్ మహల్ చుట్టూ ఇరవై ఎనిమిది రకాల అరుదైన విలువైన రాళ్లతో పొదిగించారు. వాటిని శ్రీలంక, టిబెట్, చైనా, మన దేశంలోని అనేక ప్రాంతాల నుంచి తీసుకువచ్చారు. బ్రిటిష్ పాలనలో తెల్లదొరలు ఈ రాళ్లను చాలాసార్లు అపహరించారు. ఇన్ని ప్రత్యేకతలున్న తాజ్మహల్ను ప్రస్తుతం కాలుష్యం నుండి రక్షించడం ఒక పెద్ద గగనంగా మారింది. తాజ్మహల్ చుట్టూ ఉన్న పదివేల నాలుగు వందల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం కాలుష్యం నుండి స్మారక చిహ్నాన్ని రక్షించడానికి నిర్వహించబడింది. డిసెంబర్ పంతొమ్మిది వందల తొంభై ఆరులో భారతదేశ అత్యున్నత న్యాయస్థానం తాజ్ ట్రెపీజియం జోన్లో ఉన్న పరిశ్రమలో బొగ్గు, కోక్ వినియోగాన్ని నిషేధిస్తూ సహజ వాయువుకు మారడాన్ని ప్రేరేపించింది. తాజ్ మహల్ను ఎల్ఈడి లైట్లతో అలంకరించారు. ఎందుకంటే ఆ ఎల్ఈడి లైట్లకు ఆకర్షితులై క్రిమి కీటకాలు తాజ్ మహల్ను నాశనం చేస్తాయని. ఈ వీడియో ద్వారా తాజ్ మహల్ గురించి కొత్త విశేషాలు తెలుసుకున్నారని ఆశిస్తూ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.